మా ప్రెషర్ ఏం లేదు ఎందుకు ప్రెషర్ ఉండాలి ఏం ప్రెషర్ లేదు మేము హాయిగా ఉన్నామండి అప్పుడు కూడా హాయిగా ఉన్నాం ఇప్పుడు కూడా హాయిగున్నాం మాకు ఏం ఫరక పడద్దు ఎందుకంటే మేనేనంటే మా పనులు మేము చేస్తున్నాం కదా ఇప్పుడు భయపడి పడాలి అది ఏదో మీడియా వాళ్ళు మీరే మాట్లాడుతుంటారు వాళ్ళు వీళ్ళు ఇప్పుడు మంచి మాకు మీకు ఒక మా విషయం మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం పొజిషన్ లో ఉన్నారు ఆయన లేనప్పుడు విషయం వేరు ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆ పదవికి మాత్రం మేము రిస్పెక్ట్ చేయాలి కదా అది ఇచ్చేస్తాం కానీ దాంతోపాటు మాకు దేనికి భయపడాల్సిన అవసరం లేదు మాకు అంతా సిస్టమేటిక్ నడుస్తున్నాం సో ఏ గవర్నమెంట్ ఉన్నా మా బిజినెస్ కానీ మా పని కానీ మేము చేస్తుంటాం బేసిక్లీ ఏమవుతుంది అంటే టెల్ టెలియూ ప్రీ రిలీజ్ అంటే ఇట్ ఈస్ నాట్ రిలీజ్ ఆఫ్ ద మూవీ అంటే విఆర్ నాట్ షోయింగ్ ద ఎంటైర్ మూవీ ఇట్ ఈస్ జస్ట్ ప్రీ రిలీజ్ వాట్ దే వాంట్ స్టూడెంట్స్ రావాలి వాళ్ళందరూ యాక్టర్స్ రావాలి ప్లేస్ రావాలి పెద్ద ప్లేస్ ఉండాలి ఇప్పుడు ఇంత పెద్ద ఏరియా క్యాంపస్ ఇంకా ఎవరికి లేదు ఇంకోటి మాక్సిమం ఇప్పుడు స్టూడెంట్స్ ఇంకోటి మాట మన దగ్గర స్టూడెంట్స్ చదివేది వాళ్ళందరూ ఎయిటీన్ ప్లస్ ఏ ఉన్నారు మన దగ్గర వచ్చిన స్టూడెంట్స్ అందరూ ఎయిటీన్ ఏ ఉన్నారు ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం ఇప్పుడు పద్మావతి మూవీ వచ్చింది దానికి కూడా ఏదో తీసేరు ఇప్పుడు ఏదో ఒకటి మూవీ వస్తుంది ఇప్పుడు ఏమైతే క్రిటిక్స్ అంటే పనినే అది ఏదో ఒకటి తీస్తానే ఉంటారు నచ్చితే చూస్తారు లేకపోతే లేదు అది వాళ్ళ ఇష్టం నేను చూడనే చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే కాదు నో నో ఈస్ రైట్ యాక్చువల్లీ నేను ఎందుకు చూడలేదంటే నాకు టైం లేదు చాలా సార్ లైక్ లైక్ ఛాంపియన్స్ ఎట్లా తీసుకోవాలి అవార్డు చెప్పు నీ చేంజ్ అవుతుంది ఎట్లా తీసుకోవాలి చెప్పు మూవీ చూసుకుంటా కూర్చుంటే నేను చూడాలి నేను చేయలేను కదా ఇప్పని థ్యాంక్ యూ ఈరోజు ఇది ఒక మీట్ అండ్ గ్రీట్ టు మీ ఆర్గనైజ్ చేసినందుకు మా టీమ్ మల్లారెడ్డి హెల్త్ సిటీ టీమ్ డాక్టర్ సుధారామణ మేడం గారికి అదేవిధంగా డాక్టర్ సిద్దప్ప గౌరవ్ గారి గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం మా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం ఇంకోటి మొన్న ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అని ఒక అవార్డ్కి నాకు సన్మానం ఇవ్వడం జరిగింది సో ఐ ఫీల్ వెరీ బ్లెస్డ్ యాక్చువల్లీ మా ఏజ్కి నాకు చాలా ఒక ఫీల్గా ఉంది కానీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ అవార్డింగ్ మీ ఫ్రమ్ ఐఎఫ్ఐఈ ఫర్ గివింగ్ మీ దిస్ అవార్డ్ ప్రెస్టీజియస్ అవార్డ్ బై ద హ్యాండ్స్ ఆఫ్ ద ఫార్మర్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా శ్రీ డాక్టర్ బాలకృష్ణ గారు ఆయన చేతోని అదేవిధంగా అక్కడ చాలామంది పెద్ద పెద్దోళ్ళు కూడా ఈ అవార్డు పొందారు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్లో సునీల్ గవస్కర్ గారు కానీ అదేవిధంగా పాలిటిక్స్లో గవర్నర్ మా రామ్ నాయక్ గారు కానీ మళ్ళా ఇంకా గతంలో కూడా ముగ్గురు చీఫ్ మినిస్టర్స్ కూడా ఇట్లాంటి అవార్డు పొందారు మళ్ళా ఫిల్మ్ యాక్టర్స్ శిల్పా శెట్టి గారు కానీ మళ్ళా మన మనోజ్ వాజ్పేయి మళ్ళా అదేవిధంగా అర్జున్ రాంపాల్ గారు కానీ చాలామంది అదే డైరెక్టర్గా కానీ ఫరా ఫరా ఖాన్ గారు కానీ సో ఇట్లాంటి ఒక పెద్ద పెద్దోళ్ళ మధ్యలో నాకు కూడా ఒక ఈ అవార్డు ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది ఇండియా లెవెల్లో ఓన్లీ ఇరవై ఐదు మందికి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది నాకు అవార్డు వచ్చింది ఎడ్యుకేషన్ ఇంకా హెల్త్ లో మా మల్లారెడ్డి గ్రూప్కి అవార్డు ఇవ్వడం జరిగింది సో ఇది అసలు ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అంటే చేంజ్ అది తీసుకొచ్చింది మా మామయ్య గారు మల్లారెడ్డి గారు సో ఆయన ద్వారా ఇది మొదలైంది ఆయన ఆ గతంలో ఆ టైం నుంచి ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఆ పని చేస్తున్నారు ఇప్పటి వరకు తీసుకొచ్చింది చేంజ్ ఆయననే ఈ ఇప్పుడు ఈ చేంజ్ కి ఎప్పటికి ఇట్లానే చేంజ్ ఇంకా మంచి చేంజ్ చేస్తా ఉండాలని మేము కోరుకుంటున్నాము ఇంకా దాని మీదనే మేము కష్టపడాలని అనుకుంటున్నాము సో అదే విధంగా మేము ఇప్పుడు ప్రస్తుతానికి మీ అందరికి తెలుసు రెండు హాస్పిటల్స్ మా మల్లారెడ్డి క్యాంపస్ లో నడిపిస్తున్నాము అదే రెండు హాస్పిటల్స్ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము ప్రతి ఒక్కటి ఓపీడీ కానీ ఐపీడీ కానీ సర్జరీస్ కానీ డెలివరీస్ కానీ సీజరియన్ ఉన్న నార్మల్స్ ఉన్న కూడా ప్రతి ఒక్కటి ఇన్వెస్టిగేషన్స్ కూడా బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ఇంకా ఎక్స్రే సిటీ ఎంఆర్ఐ టూడీఏకు కూడా మేము ఫ్రీగా చేస్తున్నాం మా హాస్పిటల్లో ఇదే పెద్ద చేంజ్ అండి ఎందుకంటే ఇయాల రేపు మన గవర్నమెంట్ హాస్పిటల్స్ మాత్రమే మనకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు కానీ ప్రైవేట్ సెక్టర్లో మల్లారెడ్డి హాస్పిటల్ ఇచ్చినంతగా ఫ్రీ ట్రీట్మెంట్ గతం పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం ఈ రోజు నుంచి కాదు అదే గా సంబంధం లేదు మేము ముందు నుంచి కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం దానికి కారణం మా మొత్తం టీం ఇప్పుడు ఉండే మా డాక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడుతున్నారు ఎందుకంటే ఫ్రీ ఇచ్చినప్పుడు మనకి వర్క్ లోడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సో దీంతో పాటు ఎడ్యుకేషన్ లో కూడా మంచి అఫోర్డబుల్గా విధంగా మంచి క్వాలిటీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నాం ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ డెంటల్ కానీ నర్సింగ్ కానీ ఫార్మసీ కానీ మల్ారెడ్డి యూనివర్సిటీలో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇట్లాని చేంజ్ నేను ఎప్పటికీ కాన్స్టెంట్ అంటే చేంజ్ ఒక్కటేసారి కాదు ఎప్పటికీ చేంజ్ చేస్తూ ఉండాలి కన్సిస్టెంట్ ఉండాలని నేను ఎప్పుడు అనుకుంటాను సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఇంకా ఎస్పెషలీ ఐఎఫ్ఐ ఈ మొత్తం ఆర్గనైజేషన్కి నన్ను సెలెక్ట్ చేసుకొని మాకు ఎడ్యుకేషన్ ఇంకా హెల్త్ సెక్టర్లో మల్లారెడ్డి గ్రూప్కి ఒక ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ మా మల్లారెడ్డి గారు సార్ రాలేరు ఆ రోజు సో ఆయన ద్వారా డాక్టర్ ప్రీతి నన్ను ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు థ్యాంక్ యూ ఈ అవార్డ్ ఇస్ జస్ట్ బిగినింగ్ అండి ఎందుకంటే చాలా ఇన్స్పైర్ అవుతాం ఎందుకంటే ఇట్లాంటి అవార్డ్ తీసుకున్నాం కాబట్టి మీరందరు మీడియా మిత్రులు కూడా వచ్చి నన్ను అడగడం ప్రతి ఒక్కరు మా ఫ్యాకల్టీ కూడా నన్ను ఒక వెల్కమ్ చేయడం దీంతో మాకు ఇంకా బాగా చేయాలి అసలు మా ఏజ్ ఇంకా చాలా చిన్నది జస్ట్ మనం మేము మొదలు పెట్టినాం అనుకోండి కానీ ఇట్లాంటి ఒక ఈవెంట్ చేస్తే ఇంకా మా వాళ్ళు కూడా వాళ్ళు ఆశీర్వాదిస్తే మేము ఇంకా బాగా చేయగలం మీరు జస్ట్ మొదలు పెట్టినాం ఇంకా పెద్ద పెద్ద అవార్డ్స్ ఇంకా చాలా ఉంది కానీ అవార్డ్స్ కోసం మనం పని చేయం మేము పని చేస్తా ఉంటాం వాళ్ళే గమనించి మాకు అవార్డు ఇస్తే మేము చాలా సంతోషపడతాం థ్యాంక్ యూ